నమస్కారం ప్రజలారా నేను మా నువ్వు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై స్థానాలు గెలిపించుకోవాలా అదేవిధంగా రెండుంటే తమిళనాడులో గెలుపుతాను ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంట్లు గెలిచా ముప్పై సంవత్సరాల పాటు అధికారంలో ఉండాలని నేను ఏ విధంగా కష్టపడుతున్నానో మీకు అందరూ కూడా తెలుసు వేయ కను ఇదిరే ఏడవా ఏం నిద్రపోతారా ఏమి అదేవిధంగా చూసుకుంటే నేను ఈ విధంగా కష్టపడుతూ ఉంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏ విధమైనటువంటి యాడ్లా ఈ షార్ట్ ఫిల్మా ఏందనేది తెలీదు సరే ఈ ఏ విధంగా ఈ వీడియో అయితే ఇది చేశారో ఒకసారి చూడండి ఈ షార్ట్ ఫిల్మ్ అనేది ఒకసారి మీరు అందరూ కూడా చూడండి దీన్ని ఎందుకంటే మా పార్టీ కొద్దిగా డ్యామేజ్ జరిగేట్టుగా ఉండదు కాబట్టి నేను ఖచ్చితంగా అయితే దీని మీద విశ్లేషణ అయితే తప్పకుండా చేస్తానని తెలియజేసుకుంటూ ఇక వీడియోలోకి అయితే వెళ్దాం చెప్పరా మీ పేరు రాజేశ్వరి మీ ఆయన పేరు బాబురావు ఐదేళ్ల జైన కుటుంబానికి అమ్మఒడి ఆటో నేస్తా పథకం కింద లక్షా రెండు వేల రూపాయలు లబ్ధి చేకూరింది ఈసారి కూడా తప్పనిసరిగా మా జగన్ ఓటు ఒక్క నిమిషం ఆగండి ఏమే ఏమ్మా ఎందుకు ఆగల ఒక నిమిషం ఏమే ఏమి చేసాం మేము మా పార్టీ ఏం చేసింది మీకు మీకు ఇంకా అమ్మఒడి ఇచ్చిందంట ఆటో నేస్తాము డబ్బులు ఇచ్చారని చెప్తాడు కదా మా పార్టీ నాయకుడు పల్లెలు లేకపోయి ఇంటింటికి పోయి గడప గడపకు పోయి చెప్తున్నాడు చెప్పినప్పుడు ఏంది ఒక్క నిమిషం ఆగండి అంటూ పట్టుకో ఇదే ఈ ఐదేళ్లలో బట్ట నొక్కి మాకిచ్చింది చెప్పావు మరి అలాగే ఈ ఐదేళ్లలో మా దగ్గర ఎంత చెప్పాలిగా చెతోంది రూపాయలు అవును నలభై వేలకు అమ్ముతాం అవసరం అయితే యాభై వేలకు అమ్ముతాం నూట యాభై ఒక్క సీట్లు మేము గెలిచినాం కదా నూట యాభై ఒక్క సీట్లతో మా ప్రభుత్వం అధికారం లేక వచ్చింది కదా మేము నలభై వేలకైనా నమ్ముకుంటాం యాభై వేలకైనా నమ్ముకుంటాం లచ్చికైన నమ్ముకుంటాం ఏందంట ఏమంటున్నారు ఇల్లు కట్టుకోవడానికి అవును ఎంతమంది ఇచ్చారు రాష్ట్రంలో ఎవరు కొంపలు కట్టుకోలే నువ్వొక్క దానికి నువ్వు ఒక్కదానివే నేను ఇంత ఇంకా రాష్ట్రంలో ఉండేటువంటి అందరు కూడా ఎన్ని ట్రిపర్లు తోలుకో ఉంటారు ఎన్ని ట్రక్లు ఉంటారు ఎంత లెక్క వచ్చి ఉంటుంది అని మీరు అనుకోవచ్చు అనుకున్నా కూడా బటన్ ఊరికే వచ్చినామనుకుంటున్నారా మీరు బటన్ ఆడించి వస్తాము బటన్ ఛార్జింగ్ పెట్టాలంటే ఎంత లెక్క అవుతుంది ఇదే కాకుండా సిమెంట్ ఇనుము మొత్తం భారీగా రేట్లు పెంచేశాడయ్యా మొత్తం కలిపి రెండు లక్షలు నొక్కేశాడు గతంలో కరెంట్ బిల్లు నెలకి రెండు వందల రూపాయలు మరి ఇప్పుడు నెలకి వెయ్యి రూపాయలు పెంచేశాడయ్యా అంటే అవును కరెంట్ బిల్లులు పెంచుతాం ఆర్టీసీ చార్జీలు పెంచుతాం ఏంది ఏం పెరుగుతారా ఏం పెరుగుతారంట పెరిగేట్గా ఉంటే రెండు వేల ఇరవై నాలుగు లేదన్న పీగుడు కాళ్ళు అయితే పీకు చూపించండి మీరు ఈ విధంగా షార్ట్ తీసి మా పార్టీని డామేజ్ చేస్తే కచ్చితంగా సీమరాజ్ అనేవాడు ముందు ముందు వరుసలో ఉంటాడనే తెలియజేస్తా ఉండా సంవత్సరానికి పదివేల రూపాయలు ఐదు సంవత్సరాలు కలిపి యాభై వేల రూపాయలు వచ్చేసాడు కరెంట్ కింద పక్క రాష్ట్రం కర్ణాటకలో డీజిల్ మనకంటే పది రూపాయలు తక్కువ మా ఆయన ఆటోకి రోజుకి పది లీటర్ల డీజిల్ పడుతుంది అంటే రోజుకి వంద రూపాయలు నెలకి మూడు వేల రూపాయలు సంవత్సరానికి ముప్పై ఆరు వేల రూపాయలు అంటే ఐదేళ్ళకి కలిపి లక్ష ఎనభై వేల రూపాయలు నొక్కేశాడు ఏమై ఏ ఆటోకి రావు స్వామి ఏమి పక్క రాష్ట్రాల కంటే మన రాష్ట్రంలో పెట్రోల్ డీజిల్ రేట్లు ఎక్కువ ఉన్నాయి దానికి ఎందుకు ఈ మాదిరి అరిచేది కరెంట్ ఛార్జీలు పెంచినామంటారు ఆర్టీసీ చార్జీలు పెంచినా ఉంటారు బటన్ వస్తాలంటే మాములు అవును ఇలా రేట్లన్నీ పెంచుకుంటూ ఒక్కటేంటి ఇంటి పన్ను రోడ్డు పన్ను ఆస్తి పన్ను చెత్త పన్ను అంటూ మా నెత్తి మీద అన్ని పనులు రుద్దేశాడయ్యా మేము పెట్టిన దాంట్లో మీరిచ్చింది ఎంత ఈ విధంగా మీరు పెంచిన పనులన్నీ లెక్కలేస్తే ఈ ఐదేళ్ల గాను మా ఒక్క కుటుంబం నుంచే అక్షరాల పదకొండు లక్షల యాభై రెండు వేల రూపాయలు నొక్కేశాడయ్యా అంటే లక్షల రూపాయలు ఒక బటన్ కానీ మా దగ్గర నొక్కేసింది పది లక్షల యాభై వేల రూపాయలు పది లక్షల యాభై రూపాయలు అంటే పది లక్షల యాభై వేల రూపాయలు మీకు నొప్పి తెలియకుండా తీసుకున్నాడు కదా మీకు నొప్పి తెలియలేదు కదా మీకు ఏడైనా సరే ఇంత ఇంతైనా సరే నొప్పి తగిలిందా మీకు మీకు నొప్పి తెలియకుండా సుదేశిన మొగోడు ఎవడంటే మా జగనన్నే కదా ఇప్పుడు మీరు ఇంత డబ్బులు కట్టినారు దాంట్లో మీకు చిల్లర ఇచ్చినాము ఇచ్చినట్టు మేము చెప్పుకుంటాము మేము ఇచ్చేదిలో పొక్కాలా బటన్లు వస్తాము బటన్లు వస్తాలంటే సామాన్యమైన పని కాదు మీ దగ్గర లాక్కోవడం మేము అలా బటన్ వస్తాం మీకు ఏమైతుంది అంట నేను మాకు ఇచ్చినట్టుగా చెప్తున్నారు కాబట్టి ఈసారి

ఈసారిఖ్య బా చెప్పాడు మద్యం ధరలు పెంచేసి నా దగ్గర కూడా ఐదేళ్లలో రెండు లక్షల పదహారు వేలు నొక్కేసాడు దుర్మార్గ అంటే ఒక్కడి మీదనే తాగుబోతోడు ఎవడైనా సరే ఒక్కడు తాగుతున్నాడు అంటే రెండు లక్షల పదహారు వేలు ఈ ఐదేళ్ళలో మా అన్న తీసుకున్నాడు ఎవడు తాగమన్నాడు పోయ్ సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తా ఉన్నాము చెయ్యల మీకు నోట్లో ఈ పాలసీసాలు పెట్టామన్నా ముందు పోసేమన్నా ఇచ్చినావా లేదంటే మా పార్టీ కార్యకర్తలు మా పార్టీ నాయకులు ఏమన్నా మీకు ఆంధ్రాలో పోయి మా ముందు తాగండి రా మా వైన్ షాపుల్లో పోయి మా జగన్ ముందు తాగండి అని ఉన్నా చెప్పిన ఎవడు తాగమన్నాడు పోయ్ ఎవడు లేకపోతే అంటే కాదురా కొద్ది నాయనారా ఇతాటి సినిమాలు తీసి మమ్మల్ని ఎందుకు అవలేసే సారా వాడు ఏమంటున్నాడు చూడు ఇప్పుడు వాడు కోటర్ ముందు ఐదు వందలు లెక్కిచ్చే ప్రచారంతో పాటు ప్రచారం ఎవరైతే క్యాండిడేట్లు ఉన్నారో వాళ్ళ బడిగా తిరుగుతున్నాను అంటున్నాడు ఐదు వందలు కాదు బిర్యానీ ప్యాకెట్లు ఇస్తారా లేదు అది వేరే విషయం చెప్పు ఇవన్నీ తీసుకుని కోరిన వెళ్ళారా ఎంత దగ్గించినారా మేము లెక్క ఇటు వెళ్ళింది చంద్రాన్నకు ఓటేస్తానని చెప్పడం ఏందిరా స్వామి మా పార్టీ కడువలు వేసుకొని మా పార్టీ జెండాలు మోస్తా మేమిచ్చిన ముందు తాగుతా మేమిచ్చిన లెక్క తీసుకొని చంద్రాన్నకే ఓటు వేస్తాను అన్నాడు వాడు ఏది వాళ్ళ క్యాంపెయినింగ్లో వాళ్ళ ప్రచారంలో తిరిగేవాడే ఆ మాదిరి అంటాడే అని చెప్పి సినిమా తీశారే మీరు మీరు మీరిటాటి సినిమాలు తీసుకున్నా కూడా మాకేమి కాదులే నేనేం చెప్తానంటే ప్రజలారా ఖచ్చితంగా మీరు ఇటువంటి సినిమాలు అయితే తీసినారు ఓకే నేనేం కాదన్ను ప్రజలు మేము ఏమి చెప్తే అదే వింటారు మా వైసీపీ పార్టీ ప్రభుత్వం ఏది చెబితే అదే విని ఖచ్చితంగా జగన్ అన్న మనకు న్యాయం చేస్తాడని మాకు రెండు వేల ఇరవై నాలుగులో నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు గెలిపించి అన్న ముప్పై సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగానే ముఖ్యమంత్రి కుర్చీలోనే కూర్చొని పెడతారని తెలియజేసుకుంటూ మీకు ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి కావాలా ఖచ్చితంగా అంటే ఈ మన రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి అమ్మేసినా సరే రాజధాని కడతాడని మరోసారి తెలియజేసుకుంటూ నమస్కారం